కనుక మానవ జీవితం అంతట్లో కూడా మనం చూస్తే ఒకటి మృత్యు అంటే భయం, ఏమిటో తెలియకపోవటం చేత భయం. రెండోది జీవితం అంటే భయం. ఆ జీవితం అనే భయం తోచకపోవటం రూపంలో ఉంటుంది. తోచడం కోసం మనం ఏం చేస్తాం? అట్లా షికారు పోయేస్తాం, ఎవరితోనా స్నేహితులతో నలుగురితో కలిసి తిరిగి వస్తాం, ఓ సినిమా పోయిస్తాం, ఓ పత్రిక చదువుతాం. అప్పుడు మనలో ఉన్న అశాంతిని కాసేపు మరిపిస్తాయి, తీసేయలేవు, మరిపిస్తాయి. అందుకనే సెలవులకు వెళ్ళి వచ్చినప్పుడు కాలేజీకి సెలవులు వస్తున్నాయంటే చాలా బాగుంటుంది. కానీ సెలవులు అయిపోయిన తర్వాత మళ్ళీ మాత్రం అంత ఘోరంగానే ఉంటుంది, ఎప్పుడు ఉండదు కదా. కాబట్టి మనసుకి ఎప్పుడు కాలక్షేపం కావాలి అంటాం మనం. కాలక్షేపం కావాలి అంటే ఈ కాలక్షేపం అనే పదమే చెబుతుంది దానికి అర్థం. క్షేపము అంటే కప్పిపుచ్చుట, విక్షేపము దాని మించే వచ్చింది. ఇది ప్రక్షిప్తము అంట గ్రంథంలో. క్షేపణము అంటే గుప్తంగా ఎవరికి తెలియకుండా ఉంచుట అని అర్థం. కాలక్షేపము అంటే కాలగతి మనకు తెలియకుండా పోవుట అని అర్థం. రైలు స్టేషన్కి వెళ్ళాం, ఎనిమిది గంటలకు రైలు అన్నారు, అందుకని పావు తక్కువ ఎనిమిదింటికి వెళ్ళాం. ఈ రోజు మూడు గంటల నలభై ఐదు నిమిషాలు ట్రైన్ లేట్ అన్నారు. అనేటప్పటికీ ఆ స్టేషన్కి వచ్చిన ఇద్దరిలో